నేను చెప్తాను చూడండి, నిజమైన ఆరాధన అంటే చెప్తాను. పాటలు పాడి, గట్టి గట్టిగా పాటలు పాడి మంచి మ్యూజిక్ వాయించడం ఆరాధన కాదు. ఇక్కడ చూస్తాం చూడండి, కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను. చూడండి, అద్భుతమైన ఆరాధన చేసింది. ఆమె ఎందుకు ఏడుస్తుంటుంది? ఒకసారి మనం ప్రశ్న వేసుకుందాం, ఎందుకు ఏడుస్తూ ఉంటుంది? ఎందుకంటే ఆమె పాపాత్మురాలు. నా దృష్టిలో నేను అనుకునేది, నా అనాలసిస్ ప్రకారం ఆమె యొక్క వ్యభిచారి, ప్రాస్టిట్యూట్. ఎందుకంటే ఆ పరిస్థితులు బాగలేక వ్యభిచారాన్ని చేస్తుంది. ఆమె ప్రభు దగ్గరకు వచ్చింది. ఎలా వచ్చిందో తెలుసా అండి? దుఃఖంతో వచ్చింది. నేను పాపాత్మురాల్ని, నేను పాపిని, ప్రభు నేను పాపిని, నేను పాపిని అంటూ నన్ను ఎవరు ప్రేమించేవాళ్ళు లేరు, ఎందుకంటే నేను పాపాత్మురాలు. నన్ను ఎవరు చేరదీయరు, ఎందుకంటే నేను పాపాత్మురాలు. టైటిల్ పెట్టేశారు కదండి ఆమె పేరు పాపాత్మురాలని. నన్ను ఎవరు చేరదీయరు, నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను ఎవరు పట్టించుకోరు. సమాజంలో నేను వెలివేయబడినటువంటి వ్యక్తిని. ఎన్నోసార్లు మన జీవితంలో కూడా అలాంటి వ్యక్తులంగానే ఉండి ఉంటాం, అవునా కదండి? ఎందుకంటే నా పాపం పాపం. చూడండి, ఆమె కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి, కన్నీళ్ళు గుర్తుపెట్టుకోండి, మనుషుల దగ్గర మీ కన్నీళ్ళు విడవద్దండి. ఎవరి దగ్గర విడవాలి? ప్రభు దగ్గరే విడవండి. ఏ మనిషి దగ్గర నీ కన్నీటిని చూపించవద్దు. నీకు ఏదైనా బాధ కలిగిందా, వేదన కలిగిందా, ఎవరి దగ్గర ఏడవాలి? ప్రభు దగ్గర ఏడవాలి. ఎందుకో తెలుసా? ఆ కన్నీటికి ఓ విలువ ఉంటుంది. ఏముంటుంది? ప్రభు విలువిచ్చేవాడు. చూడండి, ఆమె ఏడుస్తుంది కన్నీటి కన్నీటిని ఏం చేసిందంటే కన్నీటితో కన్నీళ్ళతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి. ఏమంటే గుడ్డ లేదా అక్కడ తుడవడానికి? గుడ్డ గుడ్డ లేదంటారా? తెచ్చుకోకూడదా? లేదండి. స్త్రీకి ఘనమైనదిగా ఎంచబడింది ఏంటో తెలుసా? వెంట్రుకలు. తన ఘనతను తీసి యేసు పాదాల దగ్గర పెట్టింది. పాపాత్మురాలైన స్త్రీ అనే టైటిలే కానీ ఆమె దగ్గర చాలా నేర్చుకోవచ్చు మనం. ఎవరి దగ్గర ఏడవాలో ఏడ్చింది, ఎవరి దగ్గర ఎవరి కాళ్ళు పట్టుకోవాలో పట్టుకున్నది, ఎవరి దగ్గర తన ఘనతను సమస్తాన్ని ఎత్తి పెట్టాలో పెట్టింది ఆమె. చూడండి, తన ఘనతను తనకు ఘనముగా ఎంచబడినటువంటి ఆ జుట్టును తీసుకెళ్ళి యేసు పాదాల దగ్గర, యేసు పాదాలను తుడవడానికి.
చూసారా? చూడండి, ఇంకా ఆయన పాదములను ముద్దు పెట్టుకునింది. ఏమండి, ఎవరైనా ముద్దు పెట్టుకుంటారా పాదాలు? హస్బెండ్ అండ్ వైఫ్ అని అనుకోండి, వాళ్ళిద్దరూ చాలా దగ్గరగా ఉంటారు కాబట్టి కనీసం మీ హస్బెండ్ మీరు ముద్దు పెట్టుకోగలరా పాదాలు? నో. మీ హస్బెండే కదా, ముద్దు పెట్టుకుంటే ఏమైంది? పెడతారా? పెట్టరు. ఎందుకని? కాళ్ళకి ఏముంటుంది? దుమ్ము ఉంటుంది, డస్ట్ ఉంటుంది, మురికి ఉంటుంది, బ్యాడ్ స్మెల్ వస్తుంది. షూ చెప్పులు అవి పాత వేసుకుంటే ఇంకా కంపు కొడుతుంది. కానీ ఏం చేస్తుంది? ప్రభు పాదాలు ఏం చేస్తుంది? ముద్దు పెడుతుంది. ఎవ్రీథింగ్, నాకు ఇచ్చినటువంటి అందం కావచ్చు, నాకున్నటువంటి ఘనంగా ఎంచబడే జుట్టు కావచ్చు, సమస్తం నీదే ప్రభు అని తన పెదాలను సమస్తాన్ని ప్రభు పాదాల దగ్గర పెడుతుంది. చూసారా ఎంత ఎంత గొప్ప వ్యక్తో, ఎంత గొప్ప స్త్రీగా ఎంచబడుతుందో చూడండి. తర్వాత ఏం చేస్తున్నారు? ఆ అత్తరు వాటికి పూసెను. అత్తరు ఏమంటే ఆ డబ్బులు ఎట్ట వచ్చుంటాయి? నేను అడుగుతాను, ఏం చేస్తే వచ్చుంటాయి? She prostituter అని చెప్పాను. ఆమె వ్యభిచారం, వ్యభిచారం ద్వారానే కదండి ఆ డబ్బులు సంపాదించుంటుంది. తన శరీరాన్ని నమ్ముకొని డబ్బు సంపాదించింది. ఆ డబ్బుతో ఏం చేసింది? అత్తరు కొన్నది. అది ఎన్ని అది ఎంత చాలా వాల్యూ కలిగిన అత్తరు, ఎంత చాలా విలువైనది. ఆమె ఎన్ని రోజులు ఆ డబ్బును దాచిపెట్టి ఆ అత్తరు కొనదు. తీసుకొచ్చింది, దాన్ని పగలగొట్టింది. ఆ అత్తరు ఆయన పాదాలకు పూసింది. అత్తరు పాదాలకు ఎందుకు పూస్తారండి చెప్పండి? నేను ఇందాకే చెప్పాను, ఏమొస్తాయి కాళ్ళలో? బ్యాడ్ స్మెల్ వస్తుంది. ఆమె ముద్దు పెట్టుకున్నది, అత్తరును పూసింది యేసు ప్రభు పాదాలకి. ఎంత ఘనంగా ఎంచింది యేసు ప్రభుని. నీ జీవితంలో, నా జీవితంలో మనం అంత ఘనంగా ఎంచగలుగుతున్నాం, అంత గొప్పగా చూడగలుగుతున్నాం ప్రభుని. తన విలువంతా ఇచ్చేసింది, తన సంపాదన, శరీరాన్ని నమ్ముకుని సంపాదించిన సంపాదన అంత ప్రభు ఈ శరీరాన్ని నమ్ముకున్నాను, ఇది నా కోసం, నా వ్యక్తిగతంగా ఇది పనికిరాదు, నీ పాదాల దగ్గరే పెట్టాలి, అది నీ పాదాలకే సరిపోయిందని ఆ అత్తర్నెత్తి పాదాలకు పూసేసింది.